భారతీయుడు టూ ప్రమోషన్ మొదలైంది. మొదటి పాట తూటాలా పేలింది. వింటానికి బానే ఉన్నా సాంగ్ రీసౌండ్ చేస్తున్నా ఎందుకో రీచ్ మాత్రం అంతంత మాత్రంగానే ఉంది. అంతవరకు ఓకే, కానీ ఒకప్పుడు దేశాన్ని కుదిపేసిన సినిమా అని సీక్వెల్ తీస్తున్నారు ఓకే, కానీ ఈ జనరేషన్ కి అప్పటి సినిమా ఏమెక్కుతుంది? కంటెంట్లో దమ్ముంటే ఏదైనా వర్కౌట్ అవుతుంది. కానీ శంకర్ కంటెంట్ మీద నమ్మకం ఎంతమందికి ఉంది? ఇది ఏమాత్రం అటు ఇటైనా దాని ఎఫెక్ట్ Game Changer మీదే పడుతుందా? Take a look. Bharateeyudu two release కి రెడీ అయింది. శౌర్య సాంగ్ పేలింది. లోకనాయకుడు కమల్ సాంగ్ కాబట్టి తమిళ బ్యాచ్ కి బాగా నచ్చుతుంది. తెలుగు వాళ్ళకి కూడా కమల్ మీద అభిమానం కాబట్టి చూస్తారు. కానీ ఒకప్పుడు భారతీయుడు మూవీ సౌత్ ఇండియాను ఊపేసినంత మాత్రాన ఇప్పుడు కూడా అంతగా ఆడుతుందా అనేదే ప్రశ్న. భారతీయుడు అప్పట్లో కమల్ మేకప్, చేతివేళ్లతో ఫైట్, ఫ్లాష్ బ్యాక్ లో ఫ్రీడమ్ ఫైట్, దానికి వాడిన గ్రాఫిక్స్ ఇవన్నీ ఒక అద్భుతం. అందుకే అప్పట్లో ఈ సినిమా సౌత్ ఇండియా మొత్తాన్ని షేక్ చేసింది. కానీ ఆల్మోస్ట్ మూడు దశాబ్దాల తర్వాత ఈ సినిమాకు సీక్వెల్ వస్తోంది. అంటే కనీసం రెండు మూడు తరాలు మారాయి. సో ఇప్పుడున్న జనరేషన్ కి అప్పటి ఎమోషన్ కనెక్ట్ అవుతుందా? మ్యాటర్ ఉంటే, యూనివర్సల్ ఎమోషన్స్ ఉంటే జనరేషన్స్ మారినా నో ప్రాబ్లం. కానీ కథల విషయంలో శంకర్ దారి తప్పాడని Nanban, Robo two point O, I మూవీలతో తేలింది. మరి భారతీయుడు టూతో పాత మ్యాజిక్ సాధ్యమా? ఎందుకంటే Robo sequel Robo two point O work out కాలేదు. భారతీయుడు టూ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? ఇదేమైనా తేడా కొడితే Game Changer పరిస్థితి ఏంటి? భారతీయుడు టూ జూలై పన్నెండుకు రాబోతుంది. ఆ తర్వాత సెప్టెంబర్ రెండుకి Game Changer వచ్చేలా ఉంది. అదే జరిగితే పాన్ ఇండియా లెవెల్లో భారతీయుడు సీక్వెల్ సందడి చేయకపోయినా ఫెయిల్ అయినా దాని ఇంపాక్ట్ Game Changer మూవీ మీద ఉండొచ్చు. ఇలా కూడా Game Changer కి శంకర్ వల్ల ఇబ్బంది తప్పేలా లేదు.